నీకు ఇష్టము ఉన్నా లేకున్నా నీ పుట్టుక ప్రయోజనం పూర్తయ్యే తీరుతుంది. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. నువ్వు చేసే ఏ ప్రయత్నము వృధా కాదు. నువ్వు చేసే ప్రతి కర్మకు ఫలితం అనుభవించవలసిందే, అది మంచైనా చెడైనా. ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రమూ ఆధారపడి ఉండదు. ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కంటే భోజనం చేసి భగవంతుణ్ణి ధ్యానించడం శ్రేష్టము. మానవత్వం ఒక సముద్రం వంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం తప్పు. అందుచేత మానవత్వంపై ఎప్పుడూ నమ్మకం వదులుకోవద్దు. నీవు చేయవలసిన దానిని గూర్చి వ్యధ చెందవద్దు. దైవ విధి ప్రకారం జరగాల్సినవన్నీ జరుగుతాయి. నీవు వాడిలా వాడు నీలా ఉండాలనుకోవడం వింత. నీవు నీలా ఉంటే ఉండదు ఏ చింత. ధనవంతులుగా జీవించడం కన్నా ప్రశాంతంగా బ్రతకడమే మేలు. పూజ శరీరం చేత, జపం వాక్కు చేత, ధ్యానం మనస్సు చేత చేయబడుతున్నాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం ఉత్తమమైనది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.